హాయ్ అండి, welcome to my channel. నేను గురువు గారిని కలవగలిగాను, అది కూడా పండగ రోజు.
వలసిందిగా మీ అందరికీ మనవి చేసుకుంటున్నాం.
నేను ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న కల నిజమైనది. నాకు guru darsanam లభించింది, అది కూడా పండగ రోజు. నాకు చాలా అదృష్టం అనిపించింది. అంతటి సంతోషాన్ని మీతో పంచుకుందామనే ఈ వీడియో చేస్తున్నాను. దీనిలో ఏమైనా తప్పుగా మాట్లాడి ఉంటే నన్ను క్షమించండి. ఇంతటి అవకాశం ఇచ్చిన ముందుగా టెంపుల్ యాజమాన్యానికి, అలాగే యాంకర్ సంతోషి గారికి నా హృదయపూర్వక నమస్కారములు. అలాగే గురువు గారికి, అమ్మగారికి నా పాదాభివందనాలు, శతకోటి నమస్కారాలు. నేను ఈ వీడియో పెట్టడానికి కారణం నా ఆనందం పంచుకోవటమే తప్ప వేరే ఉద్దేశం లేదు.
ఇంకా అపరిమితమైన ఫలితం వస్తుంది. అందువల్ల ఈరోజు క్షీరాబ్ది ద్వాదశి.
నేను గురువు గారు పండగ గురించి, క్షీరాబ్ది ద్వాదశి గురించి, అలాగే దుర్గా స్తోత్రం గురించి చెప్పారు.
ఇంకా నాలుగోది ఒకటి చెప్పారు, ఏమిటో తెలుసా? ఒంటరిగా కూర్చొని చేయకుండా సామూహికంగా చేస్తే ఇంకా నాలుగు ఫలితాలు మాటల్లో చెప్పలేము.
ఆ దుర్గా స్తోత్రం నేను ముందుగా శుక్రవారం రోజే, ముందు గురువుగారు ఆదివారం వచ్చారు, శుక్రవారం రోజు ఆ స్తోత్రం చూస్తూ అనుకున్నాను, గురువుగారు చెప్తే మనం చదువుకుంటే అది బాగుంటుంది అనుకున్నాను.
ఈరోజు అన్ని సరిగ్గా సమకూరాయా? ఒక చిన్న
అదే స్తోత్రం అమ్మవారి ఎదుట గురువుగారే చెప్తుంటే ఎంతో ఆశ్చర్యంగా అనిపించింది. మనం సంకల్పంతో గట్టిగా అనుకుంటే ఏదైనా జరుగుతుందని గురు దర్శనంతో, అమ్మవారి స్తోత్రంతో నాకు అర్థమైనది.
దుర్గార్తి శమనీ. రాహుకాలం కాక దుర్గమ్మకి దీపం పెడితే ఉత్తమమైనది. ఏదైనా అమ్మకి చెప్పుకుంటే తప్పకుండా వెళ్తుంది. మంగళవారం రాహుకాలం చాలా ముఖ్యం. మీరు.